ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు SEPTEMBER ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు సూచనలు. ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి SEPTEMBER పద్నాలుగు వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే ఏడవ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. ఎనిమిదవ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు రెండు సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎనిమిదవ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Ten of pentacles. శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. వాస్తవానికి ఎలాంటి సమస్యలు పెద్దగా ఏమి ఉండవు. కానీ కొన్ని ప్రశ్నలు ఉంటాయి జీవితానికి సంబంధించి. మీరు ఊహించని ప్రశ్నలు, ఊహించని చిక్కులు ఎదుర్కొంటాయి. దాని సమాధానం మీ చేతిలో ఉండదు. మీరు ఎదురు చూడటం తప్ప మీరు చేయగలిగింది ఏం లేదు. ఓ షాప్ ఉంది రోడ్డు మీద, ఎగ్జాంపుల్ చెప్తాను. రోడ్డు పెట్టిన కూల కొట్టేస్తారు, మార్కింగ్ వేసి పెట్టారు. కూల కొట్టడం గ్యారంటీ, చేయగలిగింది ఏం లేదు. అది ఎప్పుడు కొట్టేస్తారని ఎదురు చూడాలి అంతే. ఆ కొట్టేసేదాకా మనం వ్యాపారం చేసుకోవాలి. ఇలాగ కొన్ని పరిస్థితులు వ్యతిరేకతలు ఉంటాయి, తెలుస్తున్నది స్పష్టంగా. కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అయితే ఆ సమయంలో చూడొచ్చు, అప్పుడు ఇప్పుడు దాని గురించి ఆలోచించనవసరం అనే భావనలో ప్రశాంతంగా ఉండండి తప్ప ఆందోళన పెట్టుకోవద్దు. వెయిట్ చేయండి. సమస్య వస్తుంది, సమస్యకి వెంటనే దాంతోపాటు సమాధానం కూడా వస్తూ ఉంటుంది. సమస్య వెయిట్ చేయాలి, సమాధానం కూడా ఆ సమస్య కూడా వస్తుంది కాబట్టి వెయిట్ చేయండి. వెయిట్ అండ్ సీ పాలసీ అవలంబించాలి. ప్రశాంతంగా ఉంటుంది, పర్వాలేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of cups, seven of cups, present wheel of fortune, future Two of swords. మీ పాస్ట్లో రకరకాల ప్లాన్లు అలా చేయాలి ఇలా చేయాలి నడిచింది మామూలుగా, ఏదో పెద్ద చెప్పుకోదంత గొప్పగా ఏమీ లేదు. ప్రజెంట్లో మీకు పదో తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమస్యలన్నీ పరిష్కారాలు దొరుకుతాయి. ఏది ఎలా ఉన్నప్పుడు కూడా మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, పర్వాలేదు. ఫ్యూచర్లో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాల విషయంలో వెంటనే నిర్ణయాలు తీసుకోకుండా వాయిదా వేసే ప్రయత్నం చేయండి, వెయిట్ చేయండి, వాయిదా వేయండి తప్ప దుడుకుదాన్ని తొందరగా పెట్టుకోవద్దు. మానసిక ఒత్తిడి పెట్టుకోవద్దు. జరిగేది జరుగుతుంది, మీరేం చేయలేరు. ప్రపంచంలో మనిషి ఎవరు తప్పించుకోలేని చావు, దాని గురించి ఎవరు భయపడరు. ఎప్పుడు పోతాం ఎవరికి తెలియదు కాబట్టి దాని గురించి భయపడం, ఇంక దానికి భయపడక్కర్లేదు. ఈ రకంగా ఆలోచించుకోవాలి తప్ప ధైర్యంగా ఉండండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా వెనకాల పరిష్కారం ఉంటుంది, అది పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. ఈ రకంగా ఈజీగా తీసుకోవాలి దేన్నైనా. కానీ కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇదే చెప్తుంది. కుటుంబాన్ని సమాజాన్ని నుంచి కూడా మీరు ఎదురు చూడడం తప్ప చేయగలిగింది ఏముండదు. కుటుంబ సభ్యులకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు, సామాజికంగా మీకు రావాల్సిన బెనిఫిట్లు, ఉద్యోగం ప్రమోషన్ కానీ, ఏదైనా అమ్మితే డబ్బు రావడం కానీ, వ్యాపారంలో డబ్బులు కానీ, ఎవరికి అప్పు ఇస్తే డబ్బు తిరిగి రావడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ కానీ, ఇవన్నీ కూడా మీ చేతుల్లో లేని సమస్యలు ఉంటాయి. అన్నీ కూడా మీరేమి చేయలేరు. జస్ట్ కాలంతో పాటుగా నడుస్తూ ఉండండి, పరిగెట్టద్దు, ఆగిపోవద్దు, కాలంతో పాటు నడవాలి. నడిచేదాన్ని మనం ఏం చేయలేం, జరిగేది జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా అర్థం చేసుకుని ఓ వారం పది రోజులు మౌనంగా ఉండండి. తర్వాత నెమ్మదిగా అన్నీ ఒక్కొక్కటి సెట్ అవుతాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఏదైనా ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జాబ్లో కొంత చేంజ్, ఏదైనా వేరే ఏ ఫారెన్ అయినా వెళ్ళడం కానీ, షార్ట్ ట్రిప్ ఏదైనా తగలడం కానీ, లేదా క్లయింట్ లొకేషన్ వెళ్ళి పనిచేయమని చెప్పి అక్కడ మంచి గుర్తింపు రావడం కానీ, ఇలాంటివి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు రావడం ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? స్టార్. సరిగా ప్రయత్నం చేయరు, సిస్టమేటిక్గా ప్రయత్నం చేస్తే దొరికే అవకాశం ఉంటుంది. మీరు ఈ లింక్డ్ఇన్ వాటిలను ప్రీమియం అకౌంట్ ఓపెన్ చేసుకుని ఇలాగ మీ నౌకరీల వాటిలో రెండు మూడు రకాల సరిగ్గా సిస్టమేటిక్ ప్రయత్నం చేయండి, దొరుకుతుంది, దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్ బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. గివ్ అండ్ టేక్ పాలసీలో ఉండాలి, సపోర్ట్ తీసుకోవాలి, సపోర్ట్ చేయాలి. ఒక్కోసారి అవసరమైతే కాంప్రమైజ్ అవ్వాలి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. అకస్మాత్తుగా ఏదైనా పెద్ద అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఎవరినో ప్రామిస్ చేసింది ముందర మీకు ఇస్తాము అని ఏదైనా అని ఉంటే కనుక ఆ అమౌంట్స్ అని వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కొంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ వల్ల, అంతకంటే పెద్ద ఏమి ఉండదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్. మంచి శుభవార్తలు వింటారు. రెండో వారంలో తొమ్మిదో తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. కుటుంబపరంగా దూరమైన వాళ్ళ దగ్గర రావడం కానీ, ఫ్రెండ్స్ చాలా కాలం ఫ్రెండ్స్ ఎవరిని కలవడం కానీ, గెట్ టుగెదర్ ఇలాంటివి ఏమైనా కొంచెం మంచి హ్యాపీ జాయ్ఫుల్ వాతావరణం కనబడుతుంది, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ మగవారి పర్వాలేదు, బాగానే ఉంటుంది. బంధుమిత్రులు, లేకపోకలు, ఫ్రెండ్స్, సహాయ సహకారాలు అన్నీ బాగుంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఆడవారు కూడా బాగానే ఉంటుంది, ధైర్యంగా ఉంటారు. ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది, ఎదుర్కోగలుగుతారు కూడా, పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుంటారు, సర్దుకుపోతూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏముండవు. సంతానపరంగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం, సంతానం సంబంధించి కొంచెం ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశము, అది పెళ్ళా, ఉద్యోగమా, వ్యాపారమా ఏదైనా కానీ కొంత ఇబ్బంది పెట్టే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం, ఇష్టం లేని మాటలు, ఇష్టం లేని నిర్ణయాలు తీసుకుని ధిక్కరించేటువంటి లక్షణాలు ఉంటాయి. సంతానం కొంత చిక్కులు ఉంటాయి. అందులో మొదటి సంతానంతో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. అందరికి కాదు, ఎవరికి ఉంటే వాళ్ళకే. ఫోన్ చేసేది నేను చెప్పలేను, మా పిల్లలకి ఎలాగ ఉంటుందంటే చెప్పలేను, పర్సనల్ పర్సనల్ జాతకమే. సో రీడింగ్ ఏంటంటే మొదటి సంతానం వల్ల ఏదో రకం చికాకులు, ఆర్థికమా, ఆరోగ్యమా, ఇంకేదైనా కానివ్వండి. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కొంత కుటుంబాన్ని ఒత్తిడి తెచ్చే పనులు చేస్తూ ఉంటారు. అది కొంచెం చదువు విషయంలో కానీ ఏదైనా కానీ పెళ్ళిళ్ళ విషయాల వాటిలోనూ కొంచెం ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి, మోసపోవద్దు. ఈ ఫేక్ ఫ్రెండ్స్ రిక్వెస్ట్లు అవన్నీ పెట్టుకుని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫాంట్. పూర్వభద్ర వాళ్ళకి కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ చెప్పిన నెగిటివ్ అని కూడా పూర్వభద్ర వాళ్ళకి కనబడుతున్నాయి. Up and downs up and downs ఉంటాయి, చికాకులు చికాకుగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకుంటే తడబడుతూ ఉంటారు. ఉత్తరాభద్ర వాళ్ళు బాగుంటుంది, సమస్యలు తీరుతాయి. రెండో వారంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలకు కూడా సెట్ అవుతారు, రికవర్ అవుతారు, బాగుంటుంది. పూర్తి స్థాయి అనుకూలత ఉంటుంది, నెగిటివిటీ అంతా పోతుంది. పూర్తి స్థాయి అన్ని రకాల ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం రెండో వారం అంతా కనబడుతుంది. రేవతి వాళ్ళు పదిహేను రోజులు బాగానే ఉంటుంది. ముఖ్యంగా నాలుగైదు తారీఖుల తర్వాత అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, సమస్యలు తీరుతాయి, బాగుంటుంది అంతా కూడా. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మీ నిత్య పూజ చేసుకోండి, ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుణ్ణి లేదా కార్తవీర్యార్జునుడిని ఆరాధన చేయండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? సన్ ఆదిత్యోదయం చదువుకోండి, సూర్యభగవానుడికి ప్రదక్షిణాలు చేయండి, నమస్కారం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారం ఎనిమిది తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.